కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గోవిందపురం గ్రామ శివారు పూజలమ్మ తల్లి వనదేవత అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం నూతనాలయ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రతిష్టత మహోత్సవాన్ని అవతార్ వేదానంద సరస్వతి గురువు గొట్టెముక్కల సూర్యనారాయణ వర్మ నిర్వహించగా ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ 200 సంవత్సరాలుగా ఉన్న ఈ ఆలయం స్థానంలో నూతనంగా అమ్మవారికి ఆలయం నిర్మించడం శుభపరిణామమన్నారు. పూర్వీకుల ద్వారా సంక్రమించిన వైద్యంతో ఉచితంగా అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తున్నారని తెలిపారు.
ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ఒక 2 ఎకరాలు భూమిని కూడా ఆలయానికి ఏర్పాటు చేసి మనం అందరం కూడా తల్లిని దర్శించుకుని పునీతులు కావడానికి అవకాశం కల్పించారు. మరి దీన్ని గోవిందపురం గ్రామస్తులు ఒక మంచి బాధ్యతగా తీసుకుని ఈ తల్లిని కృషితో నేర్చుకున్నటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి ఆ ఇంటి వైద్యాన్ని ప్రధానంగా మనకి ఇచ్చి ఇవాళ మన రుగ్మతల నుంచి బయటపడేయడానికి ఆయన చేస్తున్నటువంటి సేవ ఒక రూపాయి ఆశించకుండా చేస్తున్నటువంటి సేవ కూడా ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన మరింత సేవ చేసేటటువంటి అదృష్టం ఆయనకు భగవంతుడు కలుగజేయాలని ఈ పూజ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.